Nampally Potti Sriramulu Telugu విశ్వవిద్యాలయంలో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఉమెన్ పెన్షనర్స్ ఫోరం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద, telangana రాష్ట్ర సాంస్కృతిక కళాసారథి చైర్మన్ వెన్నెల తదితరులు పాల్గొన్నారు. వయోవృద్ధులు నేటి యువతకు మార్గనిర్దేశకులని, వారిని గౌరవించుకోవడం అందరి బాధ్యత అని మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద అన్నారు. మహిళల కోసం కేటాయించిన రోజు కాదని మహిళల సమస్యల కోసం చర్చ చేయాలని కోరారు. సమాజంలో ఉన్న యువతీ యువకులు సక్రమంగా ఉండాలంటే మీలాంటి పెద్దల మద్దతు ఉండాలని కోరారు. మహిళలు పురుషులతోటి సమానంగా ముందుకు వెళ్తున్నా కూడా మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని దీని మీద చర్చ జరగాలన్నారు. ప్రతిరోజు చాలా సమస్యలు వస్తున్నాయని, అనేక రకాల మహిళలు కేసులు నా దృష్టికి వస్తున్నాయన్నారు. ఒకప్పుడు ఇంటి పక్కన వాళ్ళ దగ్గర మన పిల్లల్ని వదిలిపెట్టే వాళ్ళమని, ఇప్పుడు ఇంటి మనుషుల దగ్గర పిల్లల్ని విడిచిపెట్టలేని పరిస్థితి ఉందన్నారు. ఆడ మగ సమానంగా ఉన్నామనే నమ్మకం కలిగినప్పుడే ముందుకు వెళ్తామన్నారు. సమాజంలో ఉన్న ప్రతి ఆడపిల్ల మన ఇంటి ఆడపిల్లలా భావిస్తే మహిళలు సురక్షితంగా ఉంటారని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేరేళ్ల శారద కోరారు. ఈ సందర్భంగా కార్యక్రమంలోని డప్పు కళాకారుల ప్రదర్శనతో పాటుగా మహిళలు చేసినటువంటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
కోసం ముఖ్యంగా మహిళా పెన్షనర్స్ కోసం వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ పెన్షనర్స్ అంటే సీనియర్ సిటిజన్స్. సీనియర్ సిటిజన్స్ అంటే మా ఆశీస్సులు ఏ ప్రభుత్వానికైనా ఉండాలి. సంవత్సరాలు మీకు డోకా లేదు. చిన్న సంవత్సరాల క్రితం ఇదే రాష్ట్రంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెన్షన్, యావత్ భారతదేశంలో ఘనత పెన్షనర్స్ డిఎల్ఎం. మేము సెక్రటేరియట్ లో తిరుగుతుంటే ఒక పార్టీ రాజకీయ నాయకులు, అమ్మా మీకు ఇంకొక విషయం చెప్తున్నా, ఒక రాష్ట్రంలో కేవలం ఉద్యోగ
కార్యక్రమం ఒకటి జరుగుతుంది అనే స్థాయి నుండి మాకన్నా ఎక్కువ మీరే ఇక్కడ కూర్చున్నది అదే ఉంటది. మహిళా దినోత్సవము అంటే కేవలం మహిళలు కూర్చొని మాట్లాడుకోవడానికి కాదు, ప్రతిరోజు మహిళా దినోత్సవం. కానీ ఈ రోజు ఒక రోజు అనేది ఈ నెలలో ఎందుకు పెట్టుకున్నాము అంటే, ఎంత మహిళలు బయటకొచ్చి అన్ని రంగాలలో ముందుకు వెళ్ళినా కూడా సమస్య అనేది ప్రతి చోట ఉంది. సో ఆ సమస్య ఏంటి అనేటువంటి ఆ సమస్యలన్నింటినీ ఒక వేదిక పైన కూర్చొని ఆ సమస్యలన్నింటినీ గుర్తించి వాటికి పరిష్కారం ఏంటి అని పరిష్కార దిశగా ఆలోచించడానికి మహిళా దినోత్సవం మాకు ఒక్కరోజు ఈరోజు కేటాయించారు. ఈరోజు మేము దానిని మేము ఏమంటారు అందరం కలిసి ఒక చోట సెలబ్రేట్ చేసుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలి. సెలబ్రేషన్తో పాటుగా ఇంకా సమస్యలు ఏమున్నాయి సొసైటీలో, ఆ సమస్యల పైన పురుషులు మహిళలు ఇద్దరు కూర్చొని పరిష్కారం ఏ రకంగా చేద్దాము అనేది నిజమైనటువంటి మహిళా దినోత్సవము. దానికి మీరు 100% న్యాయం చేశారు. ఒక మాట పెద్ద ఆయన ఇంకో మాట చెప్పారు, ఈ ఏ ప్రభుత్వమైనా చల్లగా ఉండాలి అని అంటే మీ ఆశీస్సులు ఉండాలని. నేనేమంటానంటే ఒక ప్రభుత్వమే కాదు, ఈ సొసైటీలో ఉన్నటువంటి యువతి యువకులు చల్లగా ఉండాలి అంటే మీ మార్గదర్శకం అనేది కావాలి. ఆ విషయాన్ని సొసైటీ గమనించే అవసరం ఉన్నది, పాటించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఏ శతాబ్దంలో ఉన్నా ఆ శతాబ్దానికి అనుకూలంగా సమస్యలు అనేవి తప్పకుండా ఉంటున్నాయి. ఇందాక వెన్నెల ఒక పాట పాడి వెళ్ళింది.